Asura part thirty five. Shilpa Akhila బాధను చూస్తూ తన గుండె కరిగిపోయింది. పిల్లలను తీసుకుని వెళ్ళిన దగ్గర నుంచి ఆమె గుండె బరువుతో అల్లాడిపోతుంది. శిల్ప అఖిలతో, అక్క వెళ్ళి పిల్లలకు పాలు పడదాము ప్లీజ్ అని ఎంతలా బతిలాడినా అఖిల నేను ఈరోజు పిల్లల కోసం వెళితే కాళీ కింద లొంగాలి, అతనే పిల్లలను తీసుకుని వస్తే అతనే లొంగుతాడు అని అన్నది. అందుకే అఖిల అంతలా బాధను భరించింది. పిల్లలు కడుపు నిండా పాలు తాగి నిద్రపోతుంటే నమిత, శిల్ప ఇద్దరు పిల్లలను తీసుకున్నారు. రాఘవ అఖిలతో, అమ్మా నువ్వు పిల్లలకి పాలు ఇవ్వకుండా ఉండటం మంచిది కాదు. పిల్లలకు తల్లిపాలు లేకుండా ఉండటం మంచిది కాదు. మాతో వచ్చేయ్ తల్లి అన్నాడు. కాళీ అఖిలను చూస్తే బాధగా ఉంది. తను ఎందుకింత మొండిగా చేస్తుందో అర్థం కావటం లేదు. కానీ తనను నమ్మలేదు. నమ్మకపోగా తన మీద పెద్ద నింద వేసింది. ఆ నింద ఇప్పటికిప్పుడు నిరూపించుకుందాం అన్నా కలిసేలా లేదు అని అఖిల ఏం మాట్లాడుతుందో చూడాలి అని చూస్తున్నాడు. అఖిల రాఘవతో, నేను సామ్రాజ్యానికి రాను. అతనిని చూస్తుంటే నాకు చిరాకు పుడుతుంది అన్నది. రాఘవ, కాళీ కోసం కాకపోయినా పిల్లల కోసమైనా ఆలోచించు తల్లి అన్నాడు. అఖిల, అతని పిల్లలే కదా, ఏదో కన్నాను, గుండె బరువుతో పాలిచ్చాను, ఎప్పటికీ నా పిల్లలు కారు కదా అని అఖిల అంటుంటే రాఘవ, అలా అనకు తల్లి, నీ పిల్లలు నీకు కాకుండా ఎందుకు పోతారు అని బాధగా అన్నాడు. అఖిల, మామయ్య నవమాసాలు మోసి కన్నాను అన్న ఆలోచన అతనికి ఉన్నదా? అతని పిల్లలు అనేసి ఎప్పుడు అంటున్నాడు. నేను తల్లిని అన్న ఆలోచన ఆయనకి ఎక్కడ ఉన్నది? ఉన్నవాడైతే పసిపిల్లలు తల్లి లేకుండా ఎలా ఉంటారు అన్న ఆలోచన అతనికి వచ్చేదా? నిన్న పిల్లలను తల్లి నుంచి అంత నిర్దాక్షిణ్యంగా ఎలా తీసుకుని పోయాడు అని ఏడుస్తుంటే రాఘవ, వాడి గురించి నీకు తెలియదా అమ్మా? పసిపిల్లలు తల్లి లేకుండా ఉంటారు అన్న ఆలోచన వాడికి ఉంటే అలా ఎలా చేస్తాడు అని అన్నాడు. అఖిల, ఓ పిల్లలు తల్లి లేకుండా ఉండలేరు అని తెలియదు, కానీ పెళ్ళాన్ని మోసం చెయ్యొచ్చు అనేదైతే తెలుస్తుంది నీ కొడుక్కి అని అన్నది. కాళీ అఖిల దగ్గరికి వస్తా, అఖిల నిన్ను నేను మోసం చెయ్యలేదు, నాకు నిరూపించుకోవటానికి ఇప్పుడు టైం లేదు, ఓపిక సరిపోవటం లేదు, అసలు మైండ్ కూడా పనిచేయటం లేదు అన్నాడు. అఖిల, నువ్వు అసలు నాతో మాట్లాడకు, కూడా మాట్లాడొద్దు. ఇక్కడ పిల్లల టాపిక్ మాత్రమే వస్తుంది. దాని గురించి ఏదైనా మాట్లాడితే మాట్లాడు, లేదా నీ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అఖిల గట్టిగా అన్నది. కాళీ సరే, నా తప్పు ఏదైనా ఉంటే క్షమించగలిగితే క్షమించు, కానీ నీకు పిల్లలని దూరం చెయ్యను అన్నాడు. అఖిల నా పిల్లలు నాకు కావాలి, కానీ భర్తగా కాళీ వద్దు అన్నది. అఖిల కాళీ వద్దు అంటుంటే కాళీకి గుండె బద్దలైపోతుంది. తన చేతి నరాలు గట్టిగా బిగబట్టుకొని పళ్ళ బిగువుగా అఖిల మాటలు వింటున్నాడు. రాఘవ కాళీకెళ్ళి చూస్తూ, అఖిల నిన్ను వద్దు అనుకుంటుంది, మరి పిల్లలకు తల్లిగా ఉండనిస్తావా అన్నాడు. కాళీ పళ్ళు పటపటా కొరుకుతూ, ఆవిడ గారికి వద్దు అంటే నాకు ఆవిడగారు అవసరం లేదు, అలా అని నా పిల్లలను ఆవిడ దగ్గర ఉంచను, నా పిల్లలు నా దగ్గరే ఉంటారు. తను కూడా వచ్చి ఆవిడగారు కూడా పిల్లలు అవుతారంటే పాలు ఇచ్చి తల్లిని కమ్మను, లేదంటే అన్నాడు. కానీ పిల్లలు తల్లిపాలు లేనిది కలవదు అన్నారు కనుక ఇక ఏమీ మాట్లాడలేకపోయాడు. రాఘవ అఖిలతో, సరే తల్లి, కాళీ నీకు భర్తగా ఉండడు, నువ్వు నీ పిల్లలకు తల్లిగా ఉండు, నీపై ఏ రోజు భార్య హక్కు చూపించడు అని రాఘవ అంటే అఖిల అలా అతనిని మాట ఇవ్వమను, అప్పుడు వచ్చి నా పిల్లలకు తల్లిగా ఉంటా అని అన్నది. కాళీ ఆవిడకే భర్త వద్దు అని అంటే నాకు భార్యగా అవసరం లేదు, నేను కట్టుకోవాలి అంటే వంద మంది పిల్లలను తెచ్చుకుంటా అని కాళీ పొగరుగా అన్నాడు. అఖిల వంద మందిని కాదు వెయ్యి మందిని తెచ్చుకో, నన్ను మాత్రం ముట్టుకుంటే బాగుండదు అన్నది. కాళీ చి, నువ్వు వద్దు అన్నాక నా చిటికెన వేలు కూడా నిన్ను తాకదు అన్నాడు. అఖిల అదే మాట మీద ఉండు, కేవలం పిల్లలకు తల్లిగా మాత్రమే మీ ఇంట్లో ఉంటా, ఏ రోజు నువ్వు భర్తగా హక్కు చూపిస్తే ఆ రోజే కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకుంటా అన్నది. కాళీ వద్దు అన్న ఆడదాన్ని తాకే మనిషిని కాదు, చెప్పాగా నా చిటికెన వేలు కూడా నిన్ను తాకదు అన్నాడు. అఖిల సరే వస్తాను అని వాళ్లతో బయలుదేరింది. అలా అందరూ సామ్రాజ్యానికి చేరాడు. నమిత శిల్ప పిల్లలను చూసుకుంటే అఖిల టయానికి పాలిస్తూ తన వేదనను తీర్చుకుంటుంది. అలా పిల్లలకి ఇరవై ఒకటి వచ్చింది. అఖిల ఆపరేషన్ మూలాన తన మనసులో వేదన మూలాన ఇద్దరు పిల్లలకు పాలు తాపటాన చాలా వీక్ అయిపోయింది. రాఘవ పిల్లల నామకరణాన్ని గొప్పగా చెయ్యాలి అని అఖిలతో అంటే అఖిల మామయ్య నాకంత ఓపిక లేదు, గుడిలో అన్నదానం చేపించి మీరే చూసుకోండి అన్నది. ఆ రోజు రాఘవ గొప్పగా గుడిలో అన్నదానం చేసి నామకరణం చేసి పిల్లలకి టింకు పింకు అని పేరు పెట్టారు. ఆ రోజు కాళీకైతే మనసులో లేదు ఇద్దరు పిల్లలు పుట్టాక అని ఎన్నో కలలు కన్నారు. కానీ అఖిల అలా ఎందుకు చేస్తుందో కాళీకి అర్థం కావటం లేదు. అలా అందరూ ఇంటికి వచ్చాక పిల్లలకు పాలు తాపి వారిని ముద్దు చేస్తూ మురిసిపోయింది అఖిల. ఆ రోజు దీపక్ కాళీ తోక ఫుల్గా తాగేశారు. తోక తినేసి తన రూమ్కి వెళ్ళాడు. దీపక్ కూడా తిని రూమ్కి వెళ్ళి ఎన్నో ఆలోచనల మధ్య శూన్యంలోకి చూస్తున్నాడు. కాళీకి నమిత భోజనం పెడతానంటే కాళీ నాకు మత్తు సరిపోలేదు అని అన్నాడు. నమిత బాగా తాగి ఉన్న కాళీకి మందు గ్లాసులో పోస్తూ తన కూడా ఒక గ్లాసులో పోసుకొని తన బ్లౌజులో ఉన్న ఒక పౌడర్ కాళీ చూడకుండా ఖాళీ గ్లాసులో కొద్దిగా వేసింది. వేరే గ్లాసు తను తాగుతూ ఎందుకు కాళీ అంతలా ఆలోచిస్తున్నావు అని అన్నది. కాళీ నమితతో అసలు అక్కి అలా నన్ను చూడకుండా ఉంటుంటే నా గుండె బ్రద్దలవుతుంది అని కాళీ బాధగా అంటుంటే నమిత ఖాళీ చెయ్యిని తీసుకుని ముద్దు పెడుతూ నీకేంటి కాళీ, ఏం తక్కువ, తన గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అన్నది. కాళీ నమిత ముద్దు పెట్టగానే చెయ్యి వెనక్కి గుంజుకొని ఏంటి నువ్వు చేస్తున్న పని అన్నాడు. నమిత నవ్వుతూ ఏం చేస్తున్నానో అర్థం కావటం లేదా? ఆ రోజు నువ్వు నన్ను తీసుకుని వచ్చి ఏం చేశావు, అదే కోరుకుంటున్నా అన్నది. కాళీ అప్పుడంటే ఏదో చేశాను, కానీ దానితో జీవితం మొదలుపెట్టాక ఎవరితో నా వల్ల కావటం లేదు అన్నాడు. నమిత కలిపిన పౌడరు తనలో కోరికలను రేపుతుంటే కాళీకి ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. నమిత తను వద్దు అంటుంటే తన కోసం ఏంటి ఆలోచించేది? నువ్వు ఊ అంటే వంద మంది తెచ్చుకుంటావు, అలా ఉండాలి కానీ ఆమె కోసం ఆలోచిస్తూ ఉంటే ఎలా? అయినా ఇంత ప్రేమించినా నిన్ను అర్థం చేసుకుని దాని గురించి అవసరం నువ్వు ఆలోచించటం అన్నది. కాళీకి తనలో కోరికలు చెలరేగుతుంటే నమిత మాట్లాడే మాటలు రెచ్చగొట్టేలా అనిపిస్తున్నాయి. కానీ పదే పదే అఖిల మనసులో మెదులుతుంటే తన వల్ల అవ్వటం లేదు. నమిత మరోసారి ఖాళీ చెయ్యిని తీసుకుని ముద్దు పెడితే ఈరోజు నువ్వు ఆ రోజు నువ్వు పంచిన సుఖం మర్చిపోలేకపోతున్నా. రాఘవ అంకుల్ నీ పిల్లలను చూసుకోవటానికి రా అనగానే నీకోసమే పరిగెత్తుకు వచ్చాను. అఖిలను చూశాక తనకు ఎలాగూ నువ్వు వద్దనుకుంటున్నది నాకు కావాలి కాళీ నువ్వు అన్నది. కాళీ ప్లీజ్ నమిత, నువ్వలా మాట్లాడకు, నా వల్ల కాదు అన్నాడు. అఖిల వెనక నుంచి చప్పట్లు కొడుతూ ఎలా నీకు వల్ల అవుతుంది? ఎవతి నీకు ప్రేమతో పంచలేదు కదా. నేను ప్రేమగా నీ దగ్గర అయితే నువ్వు స్వార్థంతో నాకు దగ్గరయ్యి నీ ఇష్టానికి వెళ్ళావు. ఎవరి దగ్గర సుఖం దొరకలేదా అని అఖిల అంటుంటే కాళీ మందు ఎక్కువ అయ్యి ఒంట్లో కోరికలు చెలరేగుతుంటే పళ్ళ బిగువుగా అక్కి నీకు తెలుసు కదా నా పరిస్థితి, ఎందుకే నన్ను ఇలా చంపుకు తింటావు అన్నాడు. అఖిల పొగరుగా నవ్వుతూ ఏంటి అందరి దగ్గరికి పోవటం వల్ల అది అంతా వీక్ అయిపోయిందా? అందుకేనా బిల్డప్గా అఖిలను ప్రేమించాను అంటున్నావు అంటే తమరికి నా దగ్గర తప్ప ఎక్కడా చేత కాదనుకుంటా కదా అన్నది. కాళీ, ఒసేయ్ నన్ను రెచ్చగొట్టకు, నీకు తెలుసు నా గురించి, అయినా కానీ నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అన్నాడు. అఖిల, ఏం తెలుసు? నా కళ్ళ ముందు ఎంతమంది దగ్గరికి పోవటం తెలుసు, నన్ను తప్ప ఎవరిని ముట్టుకోను అని ఆ రోజు ఏదో బిల్డప్గా అన్నారు, కానీ తమరు ఎంతమందితో ఉన్నారు, నా కళ్ళతో చూడలేదా అని అఖిల అంటుంటే కాళీ, ఆ రోజు నాకు అసలు ఏమీ గుర్తులేదక్కి, నిజమే అని అన్నాడు. అఖిల, ఓహో నేను చేశాను కాబట్టి ఏమీ గుర్తులేదు, చూడకపోతే అన్నీ గుర్తుంటాయి, ఈ ఏడుపంతా ఎందుకు, నా దగ్గర తప్ప నీకు ఎక్కడా చేత కాదు అని ఇంకేదో మాటలు అన్నది. కాళీ కోపంగా అఖిల మెడ పట్టుకొని, నీకు బాగా పొగరెక్కి చస్తు చూస్తు పొగరెక్కింది, చూస్తూ ఉండు, ఈ రోజు నుంచి నీ కళ్ళ ముందే రోజు ఒక దానితో చూస్తూ ఉండు అని కసిగా అన్నాడు. అఖిల, ఏంటి చూసేది, మీరు చేసేది అదే, అందుకే మిమ్మల్ని చూస్తుంటే అసహ్యంగా ఉంది, అందుకే మీరు వద్దు అనేది, మీరే పెద్ద బిల్డప్గా నా దగ్గర నటిస్తున్నారు, మీరు నటించాల్సిన అవసరం ఏమీ లేదు, మీ ఇష్టానికి మీరు చావండి, నన్ను ముట్టుకుంటే మాత్రం బాగుండదు అంటూ నమితతో, హలో మేడం, ఆయన గారికి మీ దగ్గర పని కాదు అని ఇంకా చాలా ఏదేదో కాళీని రెచ్చగొట్టే మాటలు అన్నది. కాళీ తాగిన మత్తులో డ్రగ్ పవర్తో నమిత దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకుని అఖిలను చూస్తూ కసిగా ముద్దు పెట్టుకున్నాడు. అఖిలను చూస్తూ నమితను ఇష్టంగా కౌగలించుకుని నమిత పెదవులు అందుకున్నాడు. కాళీ మనసు రోదిస్తున్న అఖిల మాటలను మా మాట్లాడిన మాటలకు తట్టుకోలేక తన ఒంట్లో డ్రగ్ పవర్ కూడా లొంగుతూ నమితను అఖిల ముందే ఎత్తుకుని లిఫ్ట్లోకి వెళ్ళాడు. అఖిల కూడా అదే లిఫ్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి రూమ్లోకి వెళుతూ కాళీని చూస్తూ పొగరుగా, నాకు తెలిసి మీకు చేత కాదు, రేపు ఉదయం నమిత చెబుతుంది, మీరు ఫెయిల్ అవుతారు అని గట్టిగా చెప్పి తన రూమ్లోకి పోయి డోరు వేసుకుంది. అఖిల పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లలను ముద్దు చేస్తూ భారంగా హాయిగా పడుకుంది. దీపక్ శూన్యంలోకి చూస్తూ అర్చన గురించి ఆలోచిస్తున్నాడు. దీపక్ అర్చనను తీసుకుని వాళ్ళింటికి వెళ్ళిన రోజు నుంచి అర్చన తన మదిలో నుంచి బయటకు వెళ్ళను అంటుంది. కానీ అర్చనను ట్రాప్ చేసి వాళ్ళకు అప్పగించాలి అంటే మనసు అసలే ఊరుకోవటం లేదు. అర్చనతో తనకు జీవితం కావాలని ఆశగా ఉంది. కానీ అర్చనను పంపించమని ఇప్పటికే దీపక్ చాలా ఒత్తిడి అవుతుంది. ఏమి చెయ్యాలో సతమతమైపోతున్న దీపక్ వాళ్ళ చెల్లి డెలివరీకి తల్లిని చెల్లిని హాస్పిటల్కి తీసుకెళ్లి చెల్లి డెలివరీ తర్వాత తల్లిని అక్కడే ఉంచాడు. దీపక్ షాప్లో తన చెల్లి డెలివరీ అయిందని చెప్పటం అర్చన విన్నది. ఆ రోజు అర్చన దీపక్ చెల్లితో ఒకరోజు పరిచయమైన చాలా మంచిగా ఆదరించింది. తనను చూడాలి అనిపించి ఆ రోజు అందరూ వెళ్ళేదాకా ఉండి దీపక్తో నేను మీ ఇంటికి వస్తాను, మీ చెల్లిని చూడాలి అన్నది.
దీపక్ కూడా ఇక అర్చనతో తను ఓపెన్ అవ్వాలి అన్న ఆలోచనతో అర్చనను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి చెల్లిని చూపించి చాలాసేపు అక్కడ మాట్లాడి మళ్ళీ అర్చనను బైక్ ఎక్కించుకొని తన ఇంటి దగ్గరలో ఉన్న గుడికి తీసుకుని వెళ్ళాడు. అర్చన ఇప్పుడేంటి ఎటు కాని టైంలో అన్నది. దీపక్ ఆ గుడి పూజారి నాకు తెలుసు అని అర్చనను తీసుకుని గుడికి వెళ్ళి తన జేబులో ఉన్న తాలిబొట్టు తాడును అర్చన మెడలో కట్టేశాడు. అర్చన షాక్గా ఏం అర్థం కాక అలాగే చూస్తుంది. పూజారి ఇద్దరి మీద అక్షింతలు వేసి అమ్మవారి కుంకుమ దీపక్ ఇచ్చాడు. దీపక్ అర్చన మెడలో మూడు ముళ్ళు వేసి ఆ కుంకుమ తీసి నుదిటిన పెట్టాడు. అర్చన అలాగే షాక్గా చూస్తుంది. మెడలో తాళి, నుదిటిన బొట్టు పెట్టిన దీపక్ ఏంటో అర్థం కాలేదు. అర్చన తేరుకుని ఏంటి మీరు చేసింది అన్నది. దీపక్, ప్లీజ్ అర్చన, నీకన్నీ చెప్తాను, నన్ను అపార్థం మాత్రం చేసుకోకు. నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు, కానీ నువ్విప్పుడు మిస్ అయితే నిన్ను చేరుకోలేనేమో అని భయంగా ఉంది. మన పరిచయం కొద్ది రోజులైనా కానీ నా మనసు నిండా నువ్వే ఉన్నావు. నా బాధని ఇప్పటి వరకు ఎవరికీ పంచలేదు. అమ్మ, చెల్లి, అక్క, ఇది నా ప్రపంచం. నా ప్రపంచంలోకి నువ్వు వసంతంలా వచ్చినట్టు అనిపించింది. నీతో జీవితం కావాలి అనిపించింది. కానీ నా గురించి చెప్తా అర్చన, ఇంటికి వెళ్దాం రా అన్నాడు. అర్చనకు ఏదేమైనా మెడలో తాళి కట్టేశాడు దీపక్. ఏదో బరువుగా బాధగా ఉన్నాడు. ఏదేమైనా ఇప్పుడు దీపక్ చేసిన పని అర్చనకు ఇష్టం ఉన్నా లేకపోయినా హిందూ సాంప్రదాయం ప్రకారం అర్చనకు భర్తగా మారాడు దీపక్. కనుక అతని వెంట ఇంటికి బయలుదేరింది. చెల్లి తల్లి ఆసుపత్రిలో ఉన్నారు. ఇంట్లో ఎవరూ లేరు. తాళం తీసి అర్చనను దీపక్ ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. అర్చన కాస్త భయం భయంగానే ఇంట్లోకి అడుగుపెట్టింది. దీపక్ అర్చనను సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్ళ బాటిల్ ఇచ్చాడు. కాస్త కంగారులో ఉన్న అర్చన మంచినీళ్లు తాగి స్థిమితపడింది. దీపక్ ఫ్లోర్ మీద కూర్చొని అర్చన ముఖంలోకి చూస్తున్నాడు. అర్చనకు సిగ్గుగా అనిపించింది. కానీ అర్చన అసలు ఏం చేయటానికి వచ్చాను నేను, దీపక్ ఏంటి ఇలా చేస్తున్నాడు అని మనసులో ఏదో సతమతమైపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.